Hi friends, welcome to kehara trends. నాకైతే చాలా ఎక్సైట్మెంట్ ఉంది, ఎందుకంటే ఫర్ the first time నేను నా ఛానల్ స్టార్ట్ చేశాక ఇప్పుడే అయితే నేనైతే ఇలా ఫ్రంట్ క్యామ్లో మీకు కనిపించడం, అలాగే అలాగే నేను ఇలా మీ ముందు కనిపించడానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది. నా సబ్స్క్రైబర్స్ ఉన్నది కొంచెం మంది అయినా వాళ్ళలో కొంతమంది నన్ను రిక్వెస్ట్ చేశారు, మీరు ఇట్లా ఒకసారి వీడియో అయితే చేయండి అని. సో వాళ్ళు అడిగారు కాబట్టి నేనైతే వాళ్ళ కోరికను కాదనుకోకుండా ఈ విధంగా అయితే చేస్తున్నాను. అంతేకాకుండా నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని ఉంది. బట్ కానీ నాకేంటంటే నా వాయిస్ వినిపించాలి అని అంటే బయ అక్కడ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద నా వాయిస్తో నేను వీడియో చేయాలి అంటే నాకు ఎందుకు చాలా భయం వేసింది. ఎందుకంటే నా వాయిస్ వినాలంటే నాకే <laughs> ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది. అందుకనే నేను మ్యాక్సిమం ఫస్ట్ స్టార్టింగ్లో అయితే అంతా కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టేసి ఇక videos పెడుతూ ఉండేదాన్ని. కానీ ఇంకా కొన్ని కొన్ని రోజుల తర్వాత మా వాళ్ళు ఇట్లా అయితే అవ్వదు, నీ వాయిస్ పెట్టు, అంటే నీ వాయిస్తో కలిపి మ్యూజిక్ ఇవ్వు, అట్లా అయితే బాగుంటుంది అని నన్ను ఎంకరేజ్ చేశారు. సో నేను ఇక అందుకనే కొన్ని రోజుల నుంచి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తూ ఇట్లా videos అయితే పెడుతున్నాను. కొంచెం పర్లేదు బాగానే ఉంది అని అనిపించింది. ఇంకా ఇలాగే కంటిన్యూ చేద్దాంలే అని అనుకున్నాను. కానీ ఇంకా మొన్న ఈ మధ్య ఫంక్షన్కి వెళ్ళాను చెప్పాను కదా, ఖమ్మం ఫంక్షన్కి. ఇంకా అక్కడైతే వాళ్ళు మీ ఫేస్ కూడా ఇట్లా చూపిస్తూ videos చేయొచ్చు కదా, బాగుంటుంది, ఇంకా ఎంకరేజ్మెంట్ ఉంటుంది అని అన్నారు. నాకైతే నా ఫేస్ చూపించాలంటే అసలు నాకు ఎందుకో అసలు నా వాయిస్ ఇవ్వాలంటేనే చాలా భయం. కానీ ఇట్లా నా ఫేస్ చూపించి నేను వీడియో చేస్తానని అయితే నేను ఇట్లా క్యామ్ ముందుకు వచ్చి వీడియో చేస్తానని అయితే అసలు అనుకోలేదు. కానీ అడిగారు కదా ఒకసారి చేసి చూద్దాము, ఒకవేళ బాగుంది అనుకుంటేనే కంటిన్యూ చేద్దాము, లేకపోతే ఇంకా ఆపుదాము ఇట్లా క్యామ్ ముందుకు వచ్చి అన్న ఒక థాట్తో ఇప్పుడైతే ఒక చిన్న ఇంట్రడక్షన్ లాగా అలా వీడియో చేసి పెడుతున్నాను. ఇక మీరే కమెంట్ అయితే చేయండి, నేను ఇలా వీడియో చేయాలా, ఒకవేళ లేకపోతే వద్దు ఈ మీ వాయిస్ వింటూనే వీడియో బాగుంది అని అంటే అట్లాగే చేస్తాను, లేదు కనిపించండి అని అంటే మాత్రం ఇలా కనిపిస్తూ మీకు ఏమి ఇబ్బంది లేదంటే ఇలా వీడియో అయితే చేస్తాను. సో ప్లీజ్ ఎవరైతే బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి, నేను ఇలా ఏంటి ఇలా కూడా చెప్తారా ఏంటి అన్న దానికి మీరు సో ప్లీజ్ మీరైతే నన్ను సపోర్ట్ చేయండి, బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నానే, అసలు మీరు వేరేగా అనుకోవద్దు. సో ఈరోజైతే చిన్న introduction video లాగా ఇట్లా నేను ఎందుకు ఇట్లా క్యామ్ ముందుకు వచ్చాను ఏంటి అనేది చెప్పాను కదా. సో ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, అలాగే kehara trends అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.